మద్దతును ప్రకటించమని తెలియజేశారు. యూటీఎఫ్ కృష్ణాజిల్లా శాఖ పక్షాన మీకు సంఘీభావం తెలియచేయడానికి మేము ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. మరి చెప్ప అలాగే మరి ఈ ఈ జనసందోహం మీ అందరి ముందు ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. నిమ్న వర్గాల అభ్యున్నతికి విశేషమైనటువంటి కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి జయంతి ఈరోజు. ఆవిడ భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని. మరి ఆ మహిళా ఉపాధ్యాయునికి గుర్తుగా ఆ జయంతి రోజున ఇవాళ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ వేడుకలు మా యూటీఎఫ్ పక్షాన మా మహిళా మనులందరూ కూడా సాయంత్రం ఇంకా ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. మీరు ఎవరున్నా సరే అక్కడ ఆ ఐదు సాయంత్రం ఐదు గంటలకి మీరు కూడా హాజరు కావచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి వాళ్ళు చూస్తున్నాం, మీతో పాటు ప్రజా సంఘాలన్నీ మీ ముందు నిల్చున్నాయి. నేను రాగానే అక్కడ వాళ్ళందరూ కూడా మహిళలను చూస్తే ప్రజా సంఘాలు, సిఐటియు నాయకులు, ఐద్వా వాళ్ళు మొత్తం మీ పక్షాన్ని నిల్చుని, మీ ముందు నిల్చుని వెన్నంటి మీ తోడుగా ఉన్నారు. మరి మీరు చేసేటువంటి ఈ ఉద్యమ స్ఫూర్తికి మీ అందరికీ మరొకసారి జేజేలు తెలియజేస్తూ మీ డిమాండ్స్ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ డిమాండ్స్ నెరవేరే వరకు కూడా మీ పోషించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.
పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union. వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union. వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడి వర్కర్స్ యూనియన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మాట ఇచ్చాడు జగనన్న, మాట ఇచ్చాడు జగనన్న, మాట ఇచ్చాడు జగనన్న. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు, ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు, ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు.
మాట ఇచ్చాడు జగనన్న, మాట తప్పొద్దు జగనన్న. కమిట్ చేద్దాం అంతే. తప్పాడని మనం అప్పుడు ఎందుకు అనాలి? తప్పొద్దు, మాట తప్పొద్దన్నా మనం తిప్పొద్దన్నా అన్నా.
నడవలేకపోతే పాకుతూ అయినా పో, అంతేగాని ఒకే చోట ఉండొద్దు. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే. ఇదే పోరాట పటిమతో మీ న్యాయమైన డిమాండ్లు తప్పకుండా ప్రభుత్వం తీరుస్తుంది. మీరు ఇదే విధంగా ఇదే ఉద్యమం ఇదే ఇదే ఇదితో చెయ్యాలన్నమాట. అంతేగాని నీరు గారిపోవద్దు. రకరకాల డిమాండ్లు, ఐదో తారీఖు నుంచి జాయిన్ అవ్వాలి, ఇలాంటివి చాలా వస్తున్నాయి. కానీ మీరు వేటికి భయపడకండి. మీరు ఇరవై మూడు రోజులుగా చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. మీరు ఇదే పోరాట పటిమతో ఉండి మీకు న్యాయమైన కోరికలు తీర్చుకోవాలని. మీరు చేసే పనులు ఎలాంటివి? గర్భిణీ స్త్రీలకు, పసిపిల్లలకు పౌష్టికాహారం ఇచ్చే ఇది మీది. మీ దగ్గరికి తల్లి తర్వాత మొదటిసారిగా బాలుడు, బాలిక, చిన్నపిల్లలు మీ దగ్గరికి వస్తారు. మీరు నేర్పిన వాటితోనే తర్వాత మా దగ్గరికి వస్తారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులందరి సందర్భంగా ఆ.